Nagar Kurnool పట్టణ కేంద్రంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా జూన్ ఇరవై ఆరు నుండి శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో శ్రీ వారాహి అమ్మవారికి పాలాభిషేకం, నెయ్యి అభిషేకాలతో పాటుగా కుంకుమార్చన, పుష్పార్చనలతో ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధానార్చకులు శ్రీ వరదరాజన్ శర్మ పూజారి ఈ సందర్భంగా తెలిపారు. శ్రీ వారాహి నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా భక్తులు ఆషాఢ శుద్ధ పాడ్యమి మొదలుకొని ఆషాఢ శుద్ధ దశమి వరకు బ్రహ్మచర్యం పాటిస్తూ వంటి పూజ వంటిపూట భోజనంతో నేలపై బస చేస్తూ ఈ దీక్షా నియమాలను ఎంతో భక్తి శ్రద్ధలతో పాటించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారని ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ వరదరాజన్ శర్మ తెలిపారు. ఈ నవరాత్రుల పూజలను ఎంతో నిష్ఠ నియమాలతో ఈ ఉత్సాహాల్లో భాగంగా ఈ తొమ్మిది రోజుల పాటు నిత్యం అమ్మవారి పూజల్లో పాల్గొన్న దంపతుల ప్రతి ఒక్కరి చేత అమ్మవారికి పాలాభిషేకం, నెయ్యి అభిషేకం పాటుగా కుంకుమార్చనలు, పుష్పార్చనలు చేపించే అవకాశాన్ని కల్పించి ఆయా దంపతులకు అమ్మవారి శేష వస్త్రాలు, కుంకుమను అందజేయడం జరిగిందని ఆయన తెలిపారు. అలాగే ఆలయానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ తీర్థ ప్రసాదాలతో పాటుగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అల్పాహార వితరణ అందించడం కూడా చేశారని వారు తెలిపారు. ఈ సందర్భంగా ఉత్సవాల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై ఉత్సాహంగా కార్యక్రమాన్ని విజయం చేశారని, భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని వారి సందర్భంగా ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో మహిళలు, భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్ద్రాం యత్కరణేం యత్సువర్లక్ష్మీం జాతవేదో మమావ శ్రీ మహాలక్ష్మీ దేవతా శుద్ధోదక స్నానం సమర్పయ.
ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖే నమః. ఓం ప్రభవే నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం జగత్స్తంభనే వందే త్వాం దివ్యస్తంభనే కారణి సర్వమంగళం. స్తంభకరే పురుషాంకరం కురు మే శత్రునాశనం.
మంచి నీళ్ళతో చేసి కలిసి నీళ్ళతో చెప్పి అమ్మ, కలిసే నీళ్ళు.
మీరందరూ
జై బోలో వారాహి మాతా కీ.
ఒకటే దగ్గర ఇక్కడ కుంభం ఉంది కదా, తీర్థ ప్రసాదాలు వస్తాయి దగ్గరికి అందరూ దండం పెట్టి అక్కడ వెళ్ళి నిల్చోండి, తీర్థం ఇస్తాను.
తర్వాత ఇదండి అయిపోయింది.
ఇక్కడికే దండం పెట్టాలి. ఉంటే వేసి దండం పెట్టేసేయండి. చాలు చాలు చాలు. దండం పెట్టండి. ఓం నమో వారాహ్యే నమః. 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 ఓం నమో వారాహిణ్యే నమః. ఓం నమో వారాహిణ్యే నమః. ఓం నమో వారాహిణ్యే నమః. వారాహిణ్యే నమః. ఓం నమో వారాహిణ్యే నమః. ఓం నమో వారాహిణ్యే ఓం బృహత్ వారాహిణ్యే నమః.
ఓం
ఓం వారాహిణ్యే నమః. వారాహిణ్యే నమః. ఓం వారాహి వారాహిణే నమః.
నమః. ఓం తిరస్కార వారాహ్యై నమః. ఓం మహావారాహ్యై నమః. ఇవాళ ధూమ్రవారాహి రూపంలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. కరిణి వారాహి చివరి రోజు మహావారాహి రూపంలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. కాబట్టి ఇన్ని రోజులు వచ్చింది, ఈ మూడు రోజులు కూడా తప్పకుండా రండి, ఇంకా అధిక సంఖ్యలో తీసుకొని రండి. ఇంకా ప్రసాదాలు అయిపోలేదు కాబట్టి మన నామం మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఓం నమో.